Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగాలు, అంతేకాకుండా గ్రామ మరియు వార్డు వాలంటీర్లకు సంబంధించి చాలా చాలా మంచి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో ముందుగా సచివాలయ ఉద్యోగాలకు సంబంధించి చూసినట్లయితే ఓసీ బీసీ అభ్యర్థులకు కట్ ఆఫ్ని ఐదు నుంచి పది శాతానికి అయితే తగ్గించినట్లుగా మనకు సమాచారం అన్నమాట. ప్రభుత్వం అధికారికంగా మరొక రెండు మూడు రోజుల్లో ఇస్తుందని చెప్పి కూడా వీరు తెలుపుతున్నారు. మరి ఈ యొక్క సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ప్రజల వద్దకు చేరాలంటే ఈ వాలంటీర్ల వ్యవస్థ కానీ లేదంటే సచివాలయం ఉద్యోగులు కానీ చాలా కీలకమైన పాత్రను అయితే పోషించనున్నారు. అందువల్ల వేకెన్సీస్ని కనుక ఫిల్ అనేది చేయకపోయినట్లయితే ప్రజల వద్దకు ఆ పాలన అయితే వెళ్ళదు. అందువల్ల ఖచ్చితంగా ఈ యొక్క ఓసీ బీసీ అభ్యర్థులు కూడా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఎలా అయితే తగ్గించారో అందులో కొంచెం తగ్గించినట్లయితే మనకు చాలా మేలు అనేది చేకూరుతుందని చెప్పి తెలుస్తూ ఉంది. ప్రభుత్వం ఈ విధంగా చర్యలు అయితే తీసుకోబోతున్నట్టుగా కూడా ఈనాడు వారు మనకు ప్రత్యేకంగా కథనం అయితే రాశారు. అండ్ నెక్స్ట్ మనకు గ్రామ మరియు వార్డు వాలంటీర్లకు సంబంధించిన మాట. వాలంటీర్లకు సంబంధించిన విద్యార్హతని ఇంటర్మీడియట్ కాకుండా కేవలం పదవ తరగతి విద్యార్హతతోనే ఈ పోస్ట్ అన్నింటిని కూడా భర్తీ అని చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నట్లుగా సమాచారం అయితే రావడం జరిగిందన్నమాట. సో అతి త్వరలోనే మనకు ఈ యొక్క వాలంటీర్ల పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అవబోతుంది. అందువల్ల ఈ యొక్క వ్యవస్థలో మనకు ఈ యొక్క పదో తరగతి కంప్లీట్ చేసుకున్న అభ్యర్థులకు చాలా మంచి వార్తని చెప్పుకోవాలి. ఓకే, సో వాలంటీర్లకు భర్తీకి సిద్ధం, ఒకటిన నియామక ప్రకటన, తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై నాలుగు ఖాళీలు, నెలలో ప్రక్రియ పూర్తి అని చెప్పి గ్రామ వాలంటీర్లకు సంబంధించిన అప్డేట్ అయితే ఉంది. సో ఎవరైతే అభ్యర్థులు సెలెక్ట్ అయితే అవుతారో వీరందరూ కూడా డిసెంబర్ ఒకటి కల్లా జాయినింగ్స్ కూడా ఈ వాలంటీర్లకు సంబంధించి మనకు అభ్యర్థులు జాయినింగ్ అయితే అవ్వడం జరుగుతుంది. నవంబర్ ఒకటో తారీఖున గ్రామ వాలంటీర్లకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది అఫీషియల్గా వస్తుంది. దరఖాస్తు ఆహ్వానం అనేది నవంబర్ ఒకటి నుంచి నవంబర్ పది వరకు ఉంటుంది. సో పరిశీలన ఎప్పుడు ఉంటుందంటే నవంబర్ పదహారున. ఇంటర్వ్యూలు ఎప్పుడు ఉంటాయంటే పదహారు నుంచి ఇరవై వరకు ఉంటాయి. ఎంపికైన వారికి లేఖలు ఎప్పుడు పంపుతారంటే ఇరవై రెండో తారీఖున. శిక్షణ అనేది నవంబర్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో ఉంటుంది. నియామకం అనేది డిసెంబర్ ఒకటిన అయితే ఉండబోతుంది. ఓకే, సో మరి ఈ యొక్క పోస్టులకు సంబంధించి విద్యార్హత ఏంటి అంటే పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఏళ్ళు అనేది పెట్టారన్నమాట. ఓకే, పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఏళ్ళు అనేది మనకు రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఒకటి కల్లా ఈ మధ్యలో ఉన్న వారందరూ కూడా ఈ పోస్టులకు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. వీరికి ఖచ్చితంగా ఉద్యోగం అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నియామకాల్లో మహిళలకు యాభై శాతం రిజర్వేషన్ కూడా మనకు కేటాయించారు. సో మహిళలు ఖచ్చితంగా వీటికి దరఖాస్తు అనేది చేసుకోండి. ఓకేనా? సో అఫీషియల్గా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మరొకసారి మనం వీడియోస్ అనేది చేస్తూ ఉంటాం. దయచేసి అభ్యర్థులందరూ కూడా మన యొక్క ఛానల్ని ఫాలో అవుతూ అవుతుండండి, వీడియోస్ని లైక్ చేస్తుండండి, అందరికీ షేర్ అని చేస్తుండండి. Okay, thank you.